తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి యాజ్ ఏ బిఎస్పి స్టేట్ ప్రెసిడెంట్గా ఒక విజ్ఞప్తి, డిమాండ్ చేస్తా ఉన్నానండి. ఏదైతే మీరు జిహెచ్ఎంసీలో కలిసిన మున్సిపాలిటీలను, కార్పొరేషన్ల జోన్ కేటాయింపుందో దాన్ని మేము బిఎస్పి పార్టీ తరఫున మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. దానికి ఒక సజెషన్ చేస్తున్నామండి. చాన్మార్ జోన్ బదులు మీరు బడంపేట జోన్గా మారిస్తే కొన్ని మార్పులు చేసి బాగుంటుంది అనేది నా విజ్ఞప్తి, డిమాండ్. ఎందుకంటే బడంగ్పేట మున్సిపాలిటీలో ఏదైతే కార్పొరేషన్ ఉన్నదో పెద్ద బిల్డింగ్ ఉంది, ఒక లైబ్రరీ ఉన్నది, మున్సిపల్ గ్రౌండ్ ఉన్నది, విశాలమైన రోడ్లు ఉన్నాయి. నీకు జోన్ ఆఫీస్కు కావాల్సిన ప్రజలకు సౌకర్యంగా ఉండే అన్ని అవకాశాలు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ ఉండే బిల్డింగ్కు అన్ని అవకాశాలు ఉన్నాయి. చాన్మార్ జోన్లో వస్తే చాన్మార్ జోన్లో పోవడానికి పబ్లిక్ ఇబ్బంది ఉన్నది, అక్కడ ఉండే ఫెసిలిటీ కూడా క్రియేట్ చేయడం కూడా అక్కడ కూడా ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. ఏ రకంగా చూసుకున్నా చాన్మార్ జోన్ అనేది ఈ ప్రాంతానికి, ఈ ప్రజలకు అసౌకర్యం కలిగించి ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది తప్ప సౌకర్యవంతంగా ఉండే అవకాశం లేదనేది బిఎస్పి పార్టీ క్లియర్గా డిక్లేర్ చేస్తుంది. కాబట్టి నేనేమంటున్నా అంటే స్టేట్ గవర్నమెంట్కు మీరు బడంగ్పేట ఉన్నది, బడంగ్పేట సెంట్రల్ ఉన్నదండి, మీరు బడంగ్పేట చాన్మార్ జోన్లో పెట్టి తుక్కుగూడను మీరు మీర్పేటను మీరు ఏ విధంగా మీరు ఎల్బీఆర్ జోన్లో పెడతారు? అంటే ఏ ప్రాతిపదికన మీరు డివైడ్ చేశారు? అంటే మీ డివైడ్కే అంటే మీరు తీసుకున్న నిర్ణయానికే ఒక అర్థం లేదనే విషయాన్ని మేము తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాం. అంటే దానికి అర్థమే లేదు. కాబట్టి నేను మన స్టేట్ గవర్నమెంట్ కానీ దాన్ని చేసిన అధికారులకు కానీ ఒక డిమాండ్ చేసిన అంటే చాన్మార్ జోన్ కాదండి, మీరు బడంగ్పేట జోన్గా డిక్లేర్ చేయాలని మేము బీఎస్పీ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అన్ని అవకాశాలు ఉన్నాయి. రెండు, మీరు ఒకవేళ చేంజ్ చేయదలుచుకుంటే మీరు తుక్కుగూడను, మీర్పేటను, బడంగ్పేటను, తుర్కయాంజాలను, ఆదిబట్లను, లేకపోతే ఈవెన్ జల్పల్లి కూడా కలుపుకొని మీరు బడంగ్పేట జోన్గా డిక్లేర్ చేయొచ్చు. కాబట్టి మేము 100% చాన్మార్ జోన్లో బడంగ్పేటను, లేకపోతే ఆదిబట్లను, మన తుర్కయాంజాలను ఇవన్నిటిని పెట్టడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ విషయంలో కూడా ఆ ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా కొనసాగుతున్న సబితా ఇంద్రారెడ్డి గారు మీరు కూడా మాట్లాడాలి. మీరు కూడా దీన్ని మీరు ప్రతిపక్షంలో కానీ మీరు మాట్లాడాలని మేము బీఎస్పీ పార్టీ నుంచి మీకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జిగా కొనసాగుతున్న కేఎల్ఆర్ గారు, మీరు ప్రభుత్వం ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారని మీరు మాట్లాడితే మీ మాట చెల్లుబాటు అవుతుంది కదా. మరి ఈ ప్రాంత ప్రజల మీద ప్రేమ ఉన్నట్టు మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మీరు కూడా మాట్లాడాలి, మీరెందుకు మాట్లాడకూడదు? అదేవిధంగా చేవెళ్ళ ఎంపీ గారు కూడా, మీరు ఈ మొత్తం ప్రాంతానికి మీరు ఎంపీ అయి ఉండొచ్చు, కానీ ఒక ప్రాంతంలో అది తప్పు జరిగినప్పుడు, అది సరిగ్గా లేనప్పుడు మీరు దాన్ని సరిచేయాల్సిన బాధ్యత మీకు కూడా ఉందని చెప్పేసి మేము బీఎస్పీ పార్టీ నుంచి ఎంపీ గారిని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ లోకల్ ఉన్న అన్ని పార్టీల లీడర్లు అందరూ, నేను యాజ్ ఏ బీఎస్పీ స్టేట్ ప్రెసిడెంట్ కావచ్చు, కానీ నేను ఎక్స్ డిప్యూటీ మేయర్గా రీసెంట్గా మొన్నటి వరకు నేను ఆ ప్రాంతంలో సర్పంచ్గా, కౌన్సిలర్గా, కార్పొరేటర్గా, డిప్యూటీ మేయర్గా నేను అంచెలంచెలుగా ఒక్కొక్క స్థాయి నుంచి నేను ఎదిగాను ఆ ప్రాంతంలో. ఆ ప్రాంతంలో ప్రజలున్న సమస్యలు ఇబ్బంది పడితే మేము చూస్తూ ఊరుకోలేము మేము. ఇది కేవలం మాటలు కాదు, ప్రకటన కాదండి. మేము కార్యాచరణ దిగి పెద్ద ఎత్తున పోరాటం కూడా చేస్తామని కూడా చెప్తున్నాం. ఏది అన్ని పార్టీలతో కలిసి పనిచేస్తాం. అన్ని పార్టీలు కలిసి ఆ ప్రాంతంలో మరి మన బడంగ్పేటను మనం కాపాడుకునే పరిస్థితి ఉండాలి మీది. ఎందుకంటే న్యాయం ఇప్పుడు నేను స్టేట్ వైడ్గా మాట్లాడాలి, కానీ అక్కడైతే ఇబ్బందిగా ఉన్నది కదా. చార్మినార్ జోన్లో చార్మినార్ కాడ ఎక్కడ ఉందండి? ఫెసిలిటీ లేదు, బిల్డింగ్ లేదు, ప్రజల ఓనికి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి బడంగ్పేట జోన్గా డిక్లేర్ చేయాలని మేము డిమాండ్ చేసినాం. అన్ని సౌకర్యాలు ఉన్నాయండి, బిల్డింగ్ ఉంది, లైబ్రరీ ఉంది, మున్సిపల్ గ్రౌండ్ ఉంది, ఫంక్షన్ హాల్ ఉన్నది, పెద్ద పెద్ద రోడ్లు ఉన్నాయి. Everything is possible, everything is available at Badangpet to make the zonal office. కాబట్టి as a BSP party state ప్రెసిడెంట్గా, ex deputy mayor Badangpet municipal కార్పొరేషన్గా చార్మినార్ zone కాదు బడంగ్పేట్ జోన్గా కేటాయించాలని దాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఆ ప్రాంతం ఉన్న ప్రజలందరూ కూడా, అన్ని పార్టీల లీడర్లు కూడా మీరు ఖచ్చితంగా ఈ పోరాటంలో పాల్గొనాలని, పాల్గొని మనము ప్రజల సౌకర్యార్థం మనం అందరం కూడా ఈ విషయంలో మనము తీవ్రంగా కలిసి ఫైట్ చేయాల్సిన అవసరం ఉందని మేము బీఎస్పీ పార్టీ తరఫున కూడా మీ అందరితో కలిసి మేము పనిచేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భారత్.